భారత్లోని అతిపెద్ద సాల్ అడవుల్లో ఒకటైన సరండా అడవికి సుప్రీంకోర్టు భారీ రక్షణ ఇచ్చింది. ఒక్కో చెట్టు, ఒక్కో జంతువు ఎన్నో శతాబ్దాల నుంచి ఉన్న ఈ అడవిని కాపాడేలా కోర్టు కీలక ఆదేశం జారీ చేసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉన్న నోటిఫికేషన్ ప్రకారం ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది హెక్టార్లను జార్ఖండ్ ప్రభుత్వం తొంభై రోజుల్లో సరండా వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ప్రకటించాలి. అందులో ముఖ్యమైన ఆదేశం ఏమిటంటే మైనింగ్ పూర్తిగా నిషేధం. శాంక్చురీ లోపల మాత్రమే కాదు, సరిహద్దు నుంచి ఒక కిలోమీటర్ వరకు కూడా మైనింగ్ చేయడం ఖచ్చితంగా నిషేధం. సరండా అడవి ఇది ఇరవై మూడు జంతు జాతులకు, నూట ముప్పై ఎనిమిది పక్షి జాతులకు స్వర్గం. Asiatic elephant, four horned antelope, mouse deer, sloth bear వంటి అరుదైన జంతువుల నివాసం. అంతేకాదు, హో, ముండా, ఉరావ్ వంటి ఆదివాసీ తెగల హక్కులు ఏమాత్రం దెబ్బతినకూడదని కోర్టు ప్రత్యేకంగా చెప్పింది. ఫిఫ్త్ షెడ్యూల్, PESA చట్టం ప్రకారం గ్రామ సభల నిర్ణయాలు చాలా ముఖ్యమని స్పష్టం చేసింది. ఈ తీర్పుతో సరండా అడవికి కొత్త శక్తి లభించింది. అడవులే కాదు, వాటిపై ఆధారపడే మనుషుల భవిష్యత్తు కూడా రక్షితం అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంలోని తొంభై మూడవ రామ్సర్ సైట్గా ప్రకటించబడిన వెట్లాండ్ పేరు ఏది? మీ జవాబు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.